స్పైసీ సెక్స్ ఇది చాలా హాట్ గురి అని 2020 కరోనా టైంలో నేను బుక్ రాశానండి. ఇది యూజువల్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సెక్స్ని విస్మరిస్తున్నారు, సెక్స్ని ఎలాగా చేయాలో తెలియనప్పుడు భార్యల్ని ఎలాగ చక్కగా చూసుకోవాలి అనే దాని కాన్సెప్ట్ మీద ఆధారపడి స్పైసీ సెక్స్ ఇది చాలా హాట్ గురి అని బుక్ రాశాను. దీంట్లో 34 చాప్టర్లు ఉంటాయి. దాంట్లో ప్రధానంగా రొటీన్గా చెప్పే సెక్స్ సైకాలజీ కంటే భిన్నంగా ఒక చక్కటి ఎమోషనల్ పద్ధతిలో భార్యని అర్థం చేసుకుంటూ భార్య ఏం కోరుకుంటుంది, భార్య కష్టాలంటే, భార్య బాధలు ఏంటి, భార్య యొక్క ఫిజియాలజీ ఏంటి, భార్య యొక్క ఎనాటమీ ఏంటి, భార్య ఎప్పుడు ఎలా ఉంటుంది, భార్య ఎప్పుడు సెక్స్ కోరుకుంటుంది, ఎప్పుడు వద్దంటుంది, ఇవన్నీ నేను చెప్పడం జరిగింది. సో ఈ 34 చాప్టర్లు గాన ఇచ్చేస్తే ప్రజెంట్ అర్బన్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సిటీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా స్త్రీకి తో శృంగారంతో పాటు ఆరోగ్యకరమైన అనుభూతులు వస్తాయి. సరసం కావచ్చు, రొమాన్స్ కావచ్చు, విడిపోతున్న జంటలు కూడా కలిసి ఉండడానికి, పిల్లలు బాగా పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. దాంట్లో మొట్టమొదటి చాప్టర్ ఏంటంటే మీ భార్యకు సెక్స్పై ఇంట్రెస్ట్ తగ్గిందా, కారణాలు ఏంటి? చాలామంది మా భార్యలు మా మీద ఇంట్రెస్ట్ చూపించడం లేదండి, సరిగ్గా ఆసక్తి చూపించడం లేదు, మాకేమో కోరికలు ఎక్కువ, నా భార్య ఎప్పుడు అడిగినా సరే ఏదో ఒకటి కారణం చెప్తుంది అనుకుంటారు. సెక్సువల్ డిస్ఫంక్షన్స్ అనేది లైంగిక అనుభవాన్ని ఆస్వాదించాలంటే అవగాహన, మెంటల్ స్టెబిలిటీ మరియు భాగస్వాముల మధ్య సహకారం అత్యంత అవసరమని ఈ సెక్సువల్ డిస్ఫంక్షన్ నుంచి బయటపడాలంటే పరిశోధన చెప్తున్నాయి అన్నమాట. ఈ సెక్సువల్ డిస్ఫంక్షన్స్ ఉన్నప్పుడు అది మేల్ కావచ్చు, ఫిమేల్ కావచ్చు, సెక్స్ పట్ల కోరికలు ఉండొచ్చు, కానీ విముఖత ఉంటుంది. మనిషికి ఆహారం ఎలాంటిదో శృంగారం కూడా అలాంటిదే. ఆహారం కడుపు నింపితే సెక్స్ శరీరానికి, మనసుకి సుఖాన్ని ఇస్తుందండి. ఒక రకమైన ప్లెజర్ అది. మానసిక ఒత్తిడి నుంచి, శారీరక ఒత్తిడి నుంచి దూరం చేసి ప్రశాంతతని, శాంతతని ప్రసాదించే ఒక అద్భుతమైన మెడిసిన్ సెక్స్ అండి అది. బూతులో చూడొద్దు అది. ఇట్స్ ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగం అది. ఆరోగ్యకరమైన శృంగారం ఎవరికి ఉందో వాళ్ళు చాలా ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషం. పూర్వకాలం శివపార్వతులు I'm a disco dancer అని పాటలు పాడుకోవడానికి కారణం వాళ్ళిద్దరి మధ్య బ్రహ్మాండమైన సెక్స్ రద్దు జరిగిందని కొన్ని పురాణాల్లో, కొన్ని శ్లోకాల్లో ఉందండి. ఎక్స్ట్రాడినరీ సెక్స్, అందుకే వాళ్ళు అంత ఆనందంగా ఉంటారు, అంత పిల్లలు బాగా పెంచుతారు, అంత శిశుర్వేత్తి పసురువేత్తి వేత్తు గానం అన్నట్టు గానాన్ని ఎలాగ చేస్తారో డ్యాన్స్ను కూడా చేస్తూ అక్కడున్న పశుపక్షాదులు కూడా తన కుటుంబం అనే భావాన్ని ఉంటుందన్నమాట. భూత అనుకుంటే ప్రతిదీ దూరం ఉంటుందండి. ఆరోగ్యకరమైన సెక్స్ వల్ల చాలా అనుభూతులు వస్తుంటాయి. అటువంటి శృంగారాన్ని ప్రతి మనిషి తన జీవితంలో అత్యంత ఆనందదాయకమైన మరియు ఉత్తేజకరమైన చర్యగా భావించడం అనేది జరుగుతుంటుంది. అయితే చాలామంది మహిళలు సెక్స్ విషయంలో అసౌకర్యానికి డిస్కంఫర్ట్ ఫీల్ అవుతుంటారు. అది భాగస్వామితో సంబంధాన్ని దెబ్బతీయడానికి కారణమవుతుంది. మూడు పిల్లల మధ్య గొడవలు రావడానికి వన్ ఆఫ్ the reason ఇది. అలాగే మగాళ్ళు వేరే వాళ్ళ పట్ల ఆకర్షించడానికి కూడా స్త్రీలు సెక్స్కి విముఖత చూపించిన వెంటనే మగాళ్ళు ఇంకొకరి పట్ల ఆకర్షించబడుతుంటారు. ఆర్ మాస్టర్బేషన్కి లేదంటే ఫోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిపోతారు. ముఖ్యంగా లైంగిక అనుభవాన్ని ఆస్వాదించాలంటే అవగాహన కావాలండి, సెక్స్ ఎడ్యుకేషన్, మెంటల్ స్టెబిలిటీ కావాలి. భాగస్వాముల మొగుడు పిల్లల మధ్య సహకారం చాలా చాలా అవసరమని రీసెర్చ్ చెప్తుందన్నమాట. భార్యాభర్తల మధ్య మంచి సంబంధం నెలకొనాలంటే ఎమోషనల్ కనెక్షన్, ఫిజికల్ కనెక్షన్ పెట్టుకోవడానికి మగాళ్ళు వస్తుంటారు. దానికంటే ముందు ఎమోషనల్ కనెక్షన్ ఎంతో ముఖ్యమో ఫిజికల్ క్లోజ్నెస్ కూడా అంతే ముఖ్యం. రెండు కావాలి, emotional connection, physical closeness. Sex కోసం సెక్స్ చేసినట్టు కాకుండా తమ లైంగిక సమస్యల గురించి అనేక జంటలు చర్చించని కారణంగా చాలా జంటలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. అంటే మాకు ఈ ప్రాబ్లం ఉందని ఏ లేడీ కూడా మగాడితో చెప్పదండి. ఇష్టం లేదని వెళ్ళిపోతే, లేదా తలనొప్పి వస్తుందని చెప్తుంది, లేదంటే అటు తిరిగి పడుతుంది, లేకపోతే ఎప్పుడు మీకు ఇదే గోల వచ్చి రావడంతో గోల పెడతారని చెప్పేసి ఇచ్చారు. సో సెక్సువల్ డిస్ఫంక్షన్ అంటే ఏమిటనేది ముందు మనం తెలుసుకోవాలి. సెక్స్ పట్ల ఆసక్తి లేకపోవడం, సంభోగ సమయంలో స్త్రీలో కాస్త నొప్పి, ఇబ్బంది కలగడం సెక్సువల్ డిస్ఫంక్షన్స్గా పేర్కోవచ్చు. సెక్సువల్ రెస్పాన్స్ సైకిల్ యొక్క ఏ దశలోనైనా ఈ సమస్య సంబంధించవచ్చు. అంటే స్టార్టింగ్లో కావచ్చు, ఫోర్ ప్లేలో కావచ్చు, ప్లేలో కావచ్చు, ఆఫ్టర్ ప్లేలో కావచ్చు, ఆరు రకరకాల రక్త భంగంలో కూడా కావచ్చు. అనగా లైంగికంగా ప్రేరేపించినప్పుడు ఒక వ్యక్తి ఎదుర్కొనే మానసిక మరియు శారీరక మార్పు ద్వారా ఈ సమస్య ఉత్పన్నమవుతుంది. ఇది లైంగిక కార్యకలాపాల్లో పాల్గొనే జంటలను సంతృప్తిపరచకుండా చేస్తుంది. ఈ సమస్యను ఏ స్త్రీ ఏ వయసులోనైనా, ఏజ్న చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళ వరకు ఎప్పుడైనా ఎదుర్కోవచ్చు. అయితే లైంగికంగా యాక్టివ్గా లేకపోవడానికి వ్యక్తిగత నమ్మకాలు కూడా దోహదం చేస్తాయి. అంటే ఈ వయసులో సెక్స్ ఏంటండి, పిల్లలు పెద్దోళ్ళు అవుతుంటే సెక్స్ ఏంటండి, మీకు ఎప్పుడు ఇదేనా అని చెప్పి చాలామంది ఏంటంటే ఈ వయసులో సెక్స్లో పార్టిసిపేట్ చేయకూడదు, దూరంగా ఉండాలి, పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, బాధ్యతలు ఉన్నాయి, అత్తమామలు ఉన్నారు, లేదంటే పిల్లలకి పెళ్ళి వయసు వచ్చింది, అది పిల్లలు చదువుకుంటున్నారు, రకరకాల కారణాలు వల్ల కూడా ఒక సందర్భంలో స్త్రీలు సెక్స్కి విముఖత చూపిస్తుంటారు. చాలా జంటలు తమ సెక్సువల్ ప్రాబ్లమ్స్పై చర్చించడానికి ఇబ్బందికరమైన మరియు ప్రైవేట్ అంశంగా భావిస్తారు. ఎప్పుడు కూడా ఏ భార్య భర్త, ప్రపంచంలో 100కు 99 మంది భార్య భర్తలు సెక్స్ సమస్యల గురించి కానీ, సెక్స్ పట్ల ఏది నచ్చింది, ఏది నచ్చలేదు, ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉండకూడదు ఎవ్వరు మాట్లాడుకోరండి. సెక్స్ మాత్రం కావాలని కోరుకుంటారు, ఆర్ సెక్స్ వద్దనుకుంటారు. సుమారు 43 మంది మహిళలు సెక్సువల్ డిస్ఫంక్షన్తో బాధపడుతున్నారని పరిశోధన. అంటే సగానికి సగం, ఆల్మోస్ట్ ఆల్ 43% మంది, అంటే చాలా సగం కొంచెం అటు ఇటుగా బాధపడుతున్నారు. కానీ ఎవ్వరు ఎవరికి చెప్పుకోరండి. సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళరు, సెక్సాలజిస్ట్ దగ్గరికి వెళ్ళరు. సెక్సువల్ డిస్ఫంక్షన్ కారణాలు ఏంటనేది రీసెర్చ్లో తెలిస్తే శరీరం యొక్క హార్మోన్లు దారి తప్పడం, అంటే రకరకాల హార్మోన్లు ఉంటాయి. ఆ హార్మోన్లు దారి తప్పినప్పుడు ఇటువంటివి వస్తాయండి. గర్భం ధరించినప్పుడు లేదా మెన్సెస్ ఆగిపోయే కాలం మెనోపాజ్ అంటారు, ఆ సమయంలో స్త్రీలలో ఎక్కువ సెక్సువల్గా కోరికలు తగ్గితే ఆర్ ఇష్టం ఉండదు, ఆర్ డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతుంటారు. కొంతమంది యోని డ్రై అయిపోతుందండి మెనోపాజ్ టైంలో, దానివల్ల ప్లెజర్ కంటే పెయిన్ ఉంటుంది. అటువంటిప్పుడు ఏం చేయాలి? కేవే జెల్లీ లాంటివి కానీ, వ్యాజినల్ లాంటివి కానీ, కొబ్బరి నూనె లాంటివి కానీ అప్లై చేసుకోవాలి. ఇది సాధారణంగా మానసిక లేదా శారీరక సమస్య వల్ల ఉత్పన్నం అవుతుంది. ఇటువంటి డిస్ఫంక్షన్స్ మానసిక సమస్యలు ఉండొచ్చు, ఫిజికల్గా ప్రాబ్లమ్స్ వల్ల కూడా వస్తుంది. సో సెక్సువల్ డిస్ఫంక్షన్స్కు ఎక్కువ ప్రభావం చూపించడానికి ఈ కారణాలు ఉంటాయి. ఒకటి శారీరక కారణాలు, స్త్రీలలో క్యాన్సర్ కానీ, డయాబెటీస్ కానీ, కిడ్నీ ఫెయిలియర్ కానీ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ లాంటి మూత్రాశయ సమస్యలు కానీ, హార్ట్ రిలేటెడ్ కానీ, రకరకాల ఇంకేదైనా కారణాలు ఉన్నప్పుడు వాడే మందుల వల్ల, ఎదుర్కొంటే ఆ జబ్బుల యొక్క ప్రభావాల వల్ల ఫిజికల్ కారణాల చేత సెక్సువల్ డిస్ఫంక్షన్స్ వస్తాయి. కొంతమందిలో యాంటీ డిప్రెషన్స్ అంటే డిప్రెషన్ వాడే మందులు, బీపీ వాడే మందులు, తుమ్ములు లేదంటే ఎలర్జీస్ వాడే యాంటీహిస్టమిన్స్ అంటే సిట్రజన్, లెవోసిట్రజన్ వంటి, క్యాన్సర్కి వాడే కెమోథెరపీ వంటి మందుల వల్ల సెక్స్ కోరికలు చాలా మట్టుకు తగ్గిపోతుంటాయండి. కాబట్టి ఈ మందులు వాడే వాళ్ళు సెక్స్ కోరికలు తగ్గితే డాక్టర్కి చెప్పగలగాలి. ఇది కూడా చెప్పరండి. శారీరక సమస్యలతో బాధపడే వాళ్ళకంటే మానసిక సమస్యలతో బాధపడే వాళ్ళు సెక్స్ సమస్యలకి దూరంగా ఉంటారు. సో స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ, సమాజంలో పద్ధతుల వల్ల, హార్మోన్ల కారణాల వల్ల కూడా సెక్స్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మెనోపాజ్ సమాజంలో సాధారణంగా ఈస్ట్రోజన్ విడుదల చేస్తాయి. తక్కువ ఈస్ట్రోజన్ వల్ల మెనోపాజ్లో వాళ్ళకి సెక్స్ కోరికలు తగ్గుతాయి. అలాగే వెజైనా డ్రై అయిపోతుంది.
ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. లైంగిక ప్రతిస్పందనలు తగ్గిపోతాయి, ఆర్గాజం కూడా రాదు. సెక్స్లో కలిస్తే బాధగా ఉంటుంది, పెయిన్గా ఉంటుంది, మంటగా ఉంటుంది, అంగం ఈజీగా మూవ్ కాదండి. సో దీన్నే డిస్ప్రేనియా అని కూడా అనిపిస్తుంటారు. పిల్లలు పుట్టిన సమయంలో, తల్లి పాలిచ్చే సమయంలో కూడా మహిళల్లో హార్మోన్లు తక్కువ స్థాయిలో ఉంటాయి. దీనివల్ల కూడా ఆ కాలంలో సెక్స్ కోరికలు తగ్గుతాయి. మానసిక కారణాలు ఆందోళన కానీ, డిప్రెషన్ కానీ, నిరాశ కానీ, నిస్పృహ కానీ, డొమెస్టిక్ స్ట్రెస్ కావచ్చు, ప్రొఫెషనల్ స్ట్రెస్ కావచ్చు, పిల్లలు పెంచే స్ట్రెస్ కావచ్చు, రిలేషన్షిప్ అత్తమామలతోటి, ఆడపడుచులతోటి, మొగుడితోటి రిలేషన్షిప్లు కావచ్చు. ఇటువంటి కారణాల చేత కూడా స్త్రీల్లో సెక్స్ కోరికలు తగ్గుతాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఇటువంటి మానసిక ఒత్తిడికి లోనవుతుంటారు. భాగస్వామితో మూడు పిల్లలు దెబ్బలాట్లున్నా, సమస్యలు ఉన్నా ఇద్దరి మధ్య తక్కువగా సెక్స్ యాక్టివిటీ జరుగుతుంది. కాబట్టి సర్దుకుపోదాం రండి అనాలి. మరి ఇటువంటి సందర్భాల్లో ఏం చేయాలి? కుటుంబంలో కానీ సమాజంలో కానీ ఇటువంటి వాటికి ఏ స్త్రీ పురుషుడితో చర్చించదు, ఏ పురుషుడు స్త్రీతో చర్చించడు. ఇద్దరు కలిపి డాక్టర్ దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఉండరు. సెక్సాలజిస్ట్ కానీ సెక్స్ Psychology Counseling దగ్గర కానీ ఎక్కడ ప్రాబ్లం ఉందో ఐడెంటిఫై చేసి వాటిని తగ్గించుకోగలిగితే ఒక మధురమైన అనుభూతి వస్తుంది. భార్యాభర్త మధ్య ఇంటిమేట్ రిలేషన్స్ వస్తాయి. శివుడు పార్వతులాగా I'm disco dance అని గెంతులు వేసుకోవచ్చు. పిల్లలు బాగుంటారు, మొక్కల్లో గ్లో ఉంటుంది, ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇదేమి బూతు కాదు, తప్పు కాదు. ఇది biological need, emotional need. Intimate relations బాగుంటాయి, రిలేషన్షిప్స్ బాగుంటాయి, అందరూ బాగుంటారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.